అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. అర్చకో హరిసాక్షాత్. ఏదైతే మొన్న జరిగిన సంఘటన, చిలుకూరు బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై జరిగిన సంఘటన, అది చాలా దుర్మార్గమైన చర్య, హేయమైన చర్య. ఈ యొక్క దాడిని పూర్తి హిందూ సమాజంపై జరిగినటువంటి దాడిగా భావించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నది. ఎందుకంటే మనము కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అన్ని రకాల సేవలు, ఆ ఉపచారాలు, పూజా కైంకర్యాలు నిర్వహించే స్వామికి, ఆ స్వామివారికి సేవ చేసే ఆ అర్చకులపై హిందూ ధర్మరక్షకులు, రామరాజ్య స్థాపకులు అని ముష్కర రూపం ధరించినటువంటి వారు ఏదైతే రంగరాజన్ గారిపై చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు హిందూ దేవాలయాలను, హిందూ దేవాలయ అర్చకులను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్క హిందూ ధర్మరక్షకుడిపై ఉందని తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
స్టార్ట్. జై బ్రాహ్మిన్. ఏదైతే ఏదైతే గత రెండు రోజుల క్రితం చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద జరిగిన దాడి యావత్ హైందవ సమాజం, బ్రాహ్మణ సమాజం అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎంత హేయమైన చర్య! హైందవములను చెప్తూ రామరాజ్య స్థాపన అనే ముసుగులో సంఘ వ్యతిరేక శక్తులు ఏ విధంగా మన హైందవం మీద, బ్రాహ్మణుల మీద, ప్రత్యేకంగా హైందవాన్ని కాపాడటంలో బ్రాహ్మణులే ప్రధానం. బ్రాహ్మణులను నిర్వీర్యం చేస్తే ఈ హైందవంని మనం ఖతం చేయవచ్చు అనే ఒక దుర్బుద్ధితోటి ఒక పథకం ప్రకారం జరిగిన దాడిగానే మనం దీన్ని అభినందించాలి. ఏదైనప్పటికీ తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎన్నో ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు విదేశాల్లో ఉన్నప్పటికీ అన్నీ త్యజించి కేవలం దైవం సేవ, సమాజ సేవే, హైందవ సేవనే కర్తవ్యంగా భావించి ఆ కుటుంబం ఏదైతే అక్కడ ఆది వెంకటేశ్వర స్వామి, ఆది మన ఆది గురువైనటువంటి వెంకటేశ్వర స్వామి సేవలో నిమగ్నమైనటువంటి కుటుంబాన్ని ఈ విధంగా దాడి చేయటం అనేది యావత్ సమాజం అంతా ఖండించాల్సిందే. ఇంతవరకు జరిగింది కూడా మనం అభినందించాలి. వెంటనే ప్రతిపక్షమైన కేటీఆర్ గారు కానీ, ప్రధాన అది అధికార పక్షమైన వాళ్ళు మన ఎండోమెంట్ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారైనా, ముఖ్యమంత్రి గారు కూడా స్పందించిన తీరు, భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సంజయ్ గారు అయినప్పటికీ కిషన్ రెడ్డి గారు ఈ విధంగా స్పందించడం మనం హర్షించాలి, వాళ్ళని అభినందించాలి కూడా. ఏదేమైనా ఎప్పటికైనా ఇలాగే అన్ని రాజకీయ పార్టీలు హైందవ సమాజం ఆలయాలను కాపాడుకోవడంలో, ఆలయాలను ఏదైతే పరిరక్షించడంలో ఉన్నటువంటి అర్చకులను కాపాడటంలో ఇదే విధంగా ముందుకు కొనసాగుతూ ఈ ముష్కరులను అరెస్ట్ చేయడమే కాదు, కఠినంగా శిక్షించి ఇంకొకరు ఈ విధంగా ఆలయాలను కానీ ఆలయాలను కాపాడుతున్న అర్చకుల మీద, బ్రాహ్మణ సమాజం మీద దాడి చేయడానికి కూడా అన్ని రాజకీయ పక్షాలు, హైందవ సంఘాలు ఇదే విధంగా ముందుకు రావాలి. ఈ మాకందరికి కూడా రక్షణగా మీరు అందరూ నిలవాలని కోరుకుంటూ జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
ఈ సమాజానికి అండగా
అందరికీ నమస్తే. ఏదైతే గత మూడు నాలుగు రోజులుగా మనం మీడియాలో చూస్తున్నాం ఇదంతా విషయం జరుగుతున్న విషయాన్ని, ప్రపంచవ్యాప్తంగా పేరున్న ఏదైతే వీసా టెంపుల్ అని మనం చెప్పుకుంటామో, ప్రపంచవ్యాప్తంగా చాలా పేరుగల దేవాలయం చిలుకూరు బాలాజీ దేవాలయం అని అందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క మొన్న గత శుక్రవారం రోజు జరిగిన విషయం ఏదైతే వీరారెడ్డి ఉన్నాడు కదా, మన రెడ్డి అని చెప్పుకుంటున్నాడు, హైందవ ధర్మరక్షకులు పరిరక్షకులు, నేను ఏదో శ్రీరామ రాజ్య స్థాపన చేస్తాను అని ఏదో రకరకాలుగా మాట్లాడుతున్నాడు.
VeeraRaghavaReddy
అతను ఏదైతే ఉన్నాడో ఎక్కడి నుండో వచ్చి ఏదో అతను ప్రైవేట్గా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని అందరిని బెదిరిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నాడు అనే విషయం కూడా మనం మీడియాలలో చాలా చూస్తున్నాము. ఆ దాంట్లోనే భాగంగా కలియుగ ప్రత్యక్ష దైవం అని మనం వెంకటేశ్వర స్వామి అనుకుంటాము. చిలుకూరు బాలాజీ ప్రధానార్చకులు ఎవరైతే ఉన్నారో వారు హైందవ ధర్మ పరిరక్షణ కొరకు, అదేవిధంగా దేవాలయ పరిరక్షణ కొరకు అర్చక సమాజం ఇబ్బందులు పడుతున్న సమయంలో వారు చాలా కోర్టులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి చాలా వారికి రక్షణగా ఉంటూ చేస్తున్న సమయంలో వారి దగ్గరికి వెళ్ళి, అంటే వారు ఏదో తప్పు చేసిన విధంగా వారిని కింద కూర్చోబెట్టి వీరు పైన ఉండి వారిని ఏదో శిక్షించే విధంగా వారు మాట్లాడడం చాలా హేయమైన చర్య. ఇది మనం దీని ఈ విషయం అంతా మనం ఖండించాల్సిందిగా కోరుచున్నాను. ఒక హైందవ ధర్మంలో ఉన్న మనము హైందవ ధర్మాన్ని పరిరక్షిస్తున్న వారి కుటుంబం ఏదైతే ఉందో వారిపై ఇలాంటి దాడి జరగడము, మనం హైందవ ముందు హైందవ ధర్మ పరిరక్షణలో ముందుండే మన బ్రాహ్మణులపైనే ఇలా జరగడం చాలా దురదృష్టకరమైన విషయము. ఇంకొకటి ఏంటంటే ఆ కుటుంబం అనేది రంగరాజన్ గారు ఎన్నో ఉన్నత పదవులు, అంటే పదవులు మీన్స్ ఎన్నో ఉన్నత ఉద్యోగాలను త్యజించి వచ్చి ఈ దేవాలయం కైంకర్యం చేస్తున్నాడు అక్కడ దేవాలయంలో. దీన్ని కూడా మనందరం గమనించాల్సిన విషయము. ఇంకోటి మనం చేయాల్సింది ఏంటంటే దీని ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పందించింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇక ముందు కూడా, ఎందుకంటే బ్రాహ్మణులపై ప్రతి ఒక్కరూ బ్రాహ్మణులనే టార్గెట్గా చేసుకొని సినిమాలలో కావచ్చు, వివిధ దాంట్లలో కావచ్చు, వివిధ మాధ్యమాలలో బ్రాహ్మణులను టార్గెట్గా చేసుకొని కార్యక్రమాలంటే వ్యతిరేకంగా చేస్తున్నారు. దీన్ని కూడా మనం ఖండించాల్సిందిగా, దీనిపై ఒక యాక్ట్ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రతిదానికి ఒక యాక్ట్ ఉంటుంది. మన బ్రాహ్మణులపై జరిగిన దాడులు కావచ్చు, ఇంకేమైనా దేవాలయాల దాంట్లో అర్చకులపై వివిధ రకాలుగా దాడులు చేస్తున్నారు. వీటిపై కూడా ప్రభుత్వం
కేసు ఇట్లా తప్పు కదండి అంటే నేను
అందరికీ నమస్కారం అండి. నా పేరు త్రిమూర్తి సాయిరాం శర్మ.
హలో హలో అన్న ఒక్క నిమిషం అన్న, నేను చేస్తున్నా.
నేను మల్లాపూర్లో ఉంటాను. గత శుక్రవారం జరిగినటువంటి చిలుకూరు బాలాజీ ప్రధానార్చకులైనటువంటి రంగరాజన్ గారి పైన రామరాజ్యం అనేటువంటి ఒక ముసుగులో వచ్చి ఆయన మీద దాడి జరగడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మన హిందూ ధర్మం పైన, హిందూ దేవాలయాలపైన మరియు బ్రాహ్మణులపైన జరిగేటువంటి ఈ యొక్క దాడుల్ని అరికట్టాలని, దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక యాక్ట్ గవర్నమెంట్ కూడా తేవాలని నా తరపు నుంచి బ్రాహ్మణ సంఘానికి మరియు ఈ యొక్క గవర్నమెంట్కి కూడా నా తరపు విన్నవి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శశికుమార్. జై శ్రీరామ్.
సో ఇపాటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది, చిలుకు చిలుకూరు వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి విషయం. ఇది కేవలం ఒక అర్చకుడి పైన దాడి మాత్రమే కాదు, ఇది యావత్ హిందూ సమాజం పైన దాడిగానే పరిగణిస్తాను నేను. కనుక మనం ఎలాగైతే మన కోరికలు నెరవేరడానికి మనం దేవాలయానికి వెళ్తున్నామో ఆ దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటుంది. అలాగే ఆ దేవాలయాన్ని నిర్వహిస్తున్న ఆ నిత్య కైంకర్యాలు చేస్తున్న అర్చకుడికి కూడా మనం వెన్నుదన్నుగా ఉండి ఆయనకు మనం సపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. కనుక ఈ విషయం పైన మనం ఇంకా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం తేవడం వలన కానీ దీని దీన్ని ఆ ఏదైతే నేరస్తులు వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్ష పడేలాగా మనం చూడాలి. ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి.
అందరికీ నమస్కారం. మరి ఇటీవల జరిగినటువంటి చిలుకూరు సమస్య అందరికీ తెలిసే ఉంటుంది. VeeraRaghavaReddy అనే వ్యక్తి నిజంగా ధర్మరక్షణ చేయాలి అనుకుంటే అర్చకుల సహకారాన్ని అర్థించవచ్చు, కానీ వారిపై రౌడీయిజం చేయకూడదు. అట్లాగే గుడిలో అర్చక విధా విధి విధానాలు VeeraRaghavaReddy అనే వ్యక్తి నిర్ణయిస్తాడా? ఇతర మతస్థులు హిందూ ధర్మంపై దాడులు చేస్తూ ఉంటే అర్చకులు బాధ్యత తీసుకోవడం లేదని కారణంగా చూపిస్తూ ఆ హిందూ ధర్మంపై దాడులు చేసిన వారిని వదిలేసి అర్చకుల మీద దాడి చేయడం ఎంతవరకు సబబండి? హిందూ ధర్మం పేరుతో ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరికి అర్చకుడు అలసైపోయాడు.
దీన్ని మేము బ్రాహ్మణ సంఘాల నుండే కాకుండా ఈ యొక్క జరిగినటువంటి దాడిని యావత్ హిందూ ప్రపంచమంతా కూడా దీన్ని వ్యతిరేకించాలి.
హిందూగా ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరు కూడా రంగరాజన్ గారికి మద్దతు ప్రకటించాలని చెప్పి ఈ యొక్క దాడిని అందరూ కూడా యావత్ హిందూ ప్రపంచం ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి కోరుకుంటూ నమస్కారం.